అక్రమాలు
నశించాలి.
నూజివీడు పెద్దిరెడ్డి అక్రమాలు నూజివీడు పెద్దిరెడ్డి అక్రమాలు రెవెన్యూ వారు చేసిన దురాగతాలు
నశించాలి. నశించాలి. రద్దు చేయాలి.
రెవెన్యూ వారి దురాగతాలు
రద్దు చేయాలి.
గ్రామం, ఏలూరు జిల్లా. నా పేరు లక్ష్మీ నరసింహారావు. మాకు 1970 నుంచి నూజివీడు గ్రామంలోని 127/2 సర్వే నంబర్లో 16 మంది రైతులకు 29 ఎకరాల 58 సెంట్లు భూమి ఉన్నది. గత ప్రభుత్వంలో ఎక్స్ ఎమ్మెల్యే గారు అయినటువంటి ప్రతాప్ అప్పారావు గారు కన్నేసి మా భూములను లాక్కొనుటకు, కబ్జా చేయుటకు ఎంతో సకల ప్రయత్నాలు చేసి, రెవెన్యూ వారి సహాయ సహకారములతో మా వద్ద ఉన్న రికార్డు 40 సంవత్సరాల నుంచి అన్ని హక్కు బుక్కులతో కలిగిన రికార్డులను తారుమారు చేసి, మా భూములు లాక్కొనుటకు వేరే వారి పేరు మీద మార్చి, ప్రతాప్ అప్పారావు చెల్లెలు అయిన ప్రకాష్ రవంతిదేవి పేరు మీద మార్చి, మమ్మల్ని మాపై అక్రమ కేసులు పెట్టి మమ్మల్ని చాలా ఇబ్బందులు గురి చేశారు. వారు ఏదైతే ఒక వీలునామాను సృష్టించారో ఆ వీలునామాలో మా నూజివీడు పట్టణానికి సంబంధించిన భూమి అందులో లేదు. ఇలాంటి దురాగతాలన్నీ చేసి మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టిన ఎక్స్ ఎమ్మెల్యే గారు, A1 దోషి అయినా సరే, A1 దోషి అయిన ఎక్స్ ఎమ్మెల్యే గారు, వారి సహకరించిన సిబ్బంది, వారందరిపై న్యాయపరమైన చర్యలు తీసుకొని మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం. కనీసం ఈ ప్రభుత్వంలోనైనా మాకు న్యాయం జరుగుద్దని పోలీస్ స్టేషన్ వరకు వచ్చి మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగినది. ఈ నిమిత్తం మా నాన్నగారి చావు కూడా కారణమయ్యారు ఎక్స్ ఎమ్మెల్యే గారు. కనీసం మా నాన్నగారిని ఖననం చేయడానికి మా భూమిలో కూడా మమ్మల్ని వెళ్ళనీయకుండా చాలా ఇబ్బంది పెట్టారు. తక్షణం మాకు న్యాయం చేస్తారని కోరుతున్నాం.